శివారెడ్డి.
నాయనా,
ఆ లెజెండ్ గాడు వాడి తల్లిదండ్రులను చంపామన్న కక్షతో మన మీద రగిలిపోతున్నాడు. వాడు ఏ క్షణమైనా వేట కడవలై మన తలకాయలు కోసుకుపోతాడని భయంగా ఉందిరా. Be careful.
వాడు వేట కొడవలైనా నాటు బొమ్మైనా మనల్ని మన స్థావరాన్ని ఇంచు కూడా కదపలేడు. నువ్వు అధైర్యపడొద్దు.
శివారెడ్డి, నువ్వంత భరోసా ఇస్తున్నావంటే నీ దగ్గర ఏదో బ్రహ్మాండమైన ప్లానే ఉంది. ఏమిటది?
జితేంద్ర కూతురు గాయత్రి దాని బావైన లెజెండ్ గారిని పెళ్లి చేసుకుంది. దాన్ని కన్నులు రప్పిస్తే విశాఖపట్నం నుండి వాడే ఉరుక్కుంటూ వస్తాడు. అప్పుడు వాడి తల్లిదండ్రులాగానే వాడు కూడా మన చేతుల్లో చస్తాడు.
దిమ్మ తిరిగిపోయాడే చెప్పినవరా శివారెడ్డి. వాడు కర్నూలు వస్తే బురుచుకోట దగ్గర వాడిని బూడిద చేస్తాను. ముందు వెళ్ళి వాడు పెళ్లి చేసుకున్న అమ్మాయిని తీసుకురా. 10 సాట తుమ్మల్లో 25 మందిని తీసుకుని పో.
వాటితో పాటు మన దగ్గర ఉన్న కత్తులు గండ్రగొడ్డలు తీసుకుపోతా. విశాఖపట్నాన్ని అల్లకొల్లాన్ని చేసి చెప్పుకుంటున్నా ఆ లెజెండ్ గాన్ని కర్నూలు నడుబొడ్డుకు రప్పిస్తా.
శబాష్ బిడ్డ శబాష్. పగబట్టిన వాడిని తెగ నరికే సీమలో పుట్టినవని నిరూపించుకో. వెళ్ళు.
ఓకే నాయనా.
కార్యసాధకుడు పోయి లక్ష్యాన్ని ఛేదించుకురా. ఈ కర్నూలు కొండారెడ్డికి ఎదురు తిరిగిన వాడు ఎవడైనా అంతమైపోవాల్సిందే. ఈ లెజెండే కాదు, వాడిని పుట్టించిన వాడు బాబు వల్లే కాలేదు నన్ను పడగొట్టడం. వీడంతా కుర్ర కొంక కాలు కింద తొక్కి పడేస్తా. ఏ పలుకుల చిలక రావే, సీమలో కాసిన నికార్సైన నాటు సారా తీసుకుని రా. అందులో నిన్ను నాటుకోడిలా నంచుకు తింటా. రావే.